हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పుంగనూరు జాతి పేయ అండి. ఇది బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగవచ్చు. వీడియో 2 నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదండి. అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. ఇకపోతే ఇది వచ్చేసి మనకు పుంగనూరు జాతి పేయ అనేసి చెప్పినారు. ఎత్తు వచ్చేటప్పటికి 2 అడుగులుగా ఉంది అనేసి చెప్పినారండి, 2 ఫీట్ అనేది. ఒక్కటి నాకు అర్థం కాలేదు ఏంటన్నట్టు 5 మంత్స్ పేయ అనేసి చెప్పారు. ఇది 5 నెలల పేయనా లేదంటే 5 నెలల సూడి మీద ఉందా అనేది నాకు అర్థం కాలేదు ప్రత్యేకంగా. పుంగనూరు జాతి పేయ 5 మంత్స్ అనేసి చెప్పినారు. ఎత్తు 2 అడుగులు అనేది ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా బాలాజీపేట వలస విలేజ్ నుంచి ఈ ఆవు అనేది అమ్మకానికి ఉంది, పుంగనూరు జాతి ఇది. దీని ధర వచ్చేసి 75,000గా చెప్తున్నారండి, 75,000 ఆస్కింగ్ ప్రైస్. పుంగనూరు జాతి పేయ, 2 అడుగులు ఎత్తుంది, 5 నెలల వయసుగా బ్రదర్ చెప్పున్నారు.